టార్చర్ ఆయన వల్ల మాకైతే ప్రాణభయమే ఉంది ఆ బల్మురి వెంకట్ దొర వల్ల. ఎప్పుడంటే ఎప్పుడు చూడు వాళ్ళ అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది మాతో, మేము పట్ట చేయము, అది చేయము, ఇది చేయము అనుకుంటా మమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది. మేము ఇన్ని రోజులు వాళ్ళకి భయపడే మేము మీడియా ముందుకు రాలేదు, కానీ ఇప్పుడు మేము ఇక చనిపోయినా పర్వాలేదు, మా ల్యాండ్ మాత్రం మాకు రిజిస్ట్రేషన్ కావాలి.
బంగుళ కట్టిపించుకుంది సారు మా మాతోటి. బంగుళ కట్టినాము, పైసలు అన్నీ పెట్టింది.
పన్నెండు లక్షలకు బంగ్లా కట్టి మొత్తం ఎగబెట్టింది,
రెండు అంతరాల బంగుళ కట్టినాం.
పైసలతో తెగబెట్టింది, పైసలు ఇయ్యలే.
రెండు అంతరాల బంగుళ కట్టినాక పట్ట చేత నర్సాయ బంగుళ అయితే కట్టన్నది, పైసలు ఇస్తా అన్నది, పైసలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే,
ఊరు మొత్తంకు తెలుసు.
ఆ సాకల నరసాయ వాళ్ళ మీదకి సుతా గుండగాళ్ళ తోలుకు వచ్చింది, కొడతాం
అన్నీ పెట్టింది. ఎంత
వాళ్ళ వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు.
చంపుతామని మమ్మల్ని
రెండు అంతరాల బంగ్లా కట్టిపించుకుంది.
ప్రాణభయం ఉంటుందా అన్న ఒక్క దాంతో భయపడి ఎవరు ముందుకు రావట్లేదు.
మేము అప్పుల పాలైనాం, పట్టాక
ఈ ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ముందుకు ఎవరు రావట్లేదు. మేము కూడా ఇన్ని రోజులు అదే భయపడే రాలేదు, కానీ ఇప్పుడు మేము చనిపోయినా
భయపడుకుంటూనే ఉన్నాం.
భయపడుకుంటారు దొరలు కదా
పర్వాలేదు, ఎందుకంటే మేము దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఇప్పుడు మాకు ఇది పోయింది అనుకో, మాకు తినడానికి కూడా ఉండదు.
నా పేరు మీద అయినా ఇది చేయించుకున్నాక ఎరువు పైసలు కూడా ఇస్తా నర్సయ్య నీకు అన్నది, ఇయ్యలేదు. ఈ బంగ్లా మొత్తం అయిపోయినాక ఇంటికి అయినాక నేను ఇప్పుడు చెయ్య, ఏడేళ్ళ దాకా చేయరాదు, నా పెనిమిటి చనిపోయిండు, కోట్లు ఉన్నాయి కాగితాలు, చేయరాదు, నేను ఏడేళ్ళ దాకా చెయ్య అన్నది.
ఈ చెట్లన్నీ.
ఇక్కడ నుంచి స్టార్ట్, ఇక్కడ నుంచి అక్కడి వరకు, ఆ చివరి వరకు.
అందులో చేపలు వేసుకున్నాం,
అవి ఇగో ఇంట్లో ముప్పై గుంటల చెరువు బనాయించినాం.
చేపలు వేసుకున్నాం సార్.
ఈ ఈ సర్వాయిల్దే ఎప్పుడు సప్పుడు చేయలేదు. ఇక రైతు బంధు వచ్చే మోపుకు నీకు చేస్తాం పట్ట అని పైసలు సుధా నీకు ఇస్తా అని అన్నది.
రైతు బంధు కూడా ఇస్తా నీకు నర్సాయ, నీకు ఎందుకు బాధ అనుడు, నీకు చేయకపోతే వాళ్ళకి చేస్తాం నర్సాయ అని అలా కొడుకు అన్నాడు.
కొడుకానుడు నీకు చేయకపోతే వాళ్ళకి చేస్తా ఉన్నారు సార్.
అన్నది అసలే ఇక చేసుడు లేదు, ఎంత అన్న కానీ చేసుడు లేదు. మేము పోయి పోయి ఊకున్నాము. ఇల్లు కట్టేదాకా ఇల్లు మాలు మత అంతా మాదే, పైసలు మాయే, ఆ భూమి అది
ఇటును ఈ బాయంతా తవ్విపించుకున్నాం. ఇక ఆడ మోటార్ పెట్టుకున్నాం. ఇదంతా ఉకిలింగ బట్టి తవ్వించుకున్నాం. ఈ బావి తినలేదు. ఇదంతా చేసినాం సార్. ఇప్పుడు ఇక పట్ట చేయమంటే ఇదంతా చూసే వరకల్లా కన్నీరు అవుతుంది. పట్ట చేసుడు లేదు, చేత్త చేత్త అనుకో.
అంతే. ఇది కొన్న తర్వాత దుబాయ్
ఆ దొర ఉంటే చేసు, దొర మంచోడే, చచ్చిపోయింది కానీ ధర్మరాజు ఉంటాడు.
దూరం మంచోడే పాపం, దూరం ఉంటే చేసు.
ఈమె ఉన్నది దరిద్రం, ఈమె చేస్తలేదు. ఇంకోసారి ఇది ఇది ఇంత చేపల చెరువు చేసుకున్నాం ముప్పై గుంటలంతా తతిమది పొలం చేసుకుంటున్నాం ముప్పై సంవత్సరాలు. అంతకుముందు అన్ని నీళ్ళే సారు, మట్టి పోపిచ్చినాం, ఎత్తు లేపుకున్నాం. ఇక మాకు పట్ట చేయమంటే చేత్త చేత్త అని చేసుడు లేదు. ఇదంతా సార్ మొత్తం ఈ కట్ట అంతా పోసుకున్నాం, ఇటు కట్ట అటు కట్ట ఇదంతా దవ్వి చేసుకున్నాం. ఇవన్నీ చేసినాక ఆమె కన్నీరు అవుతుంది. చేత్త చేత్త అని చేసుడు లేదు సారు. అలా బాబు సుధా చేయమన్నాడు, అట్లా చేత్తలేదు.